రాజ్యసభ సభ్యులు సంతోష్రావు గారు వృక్షార్చన పేరిట కేసీఆర్ జన్మదిన పురస్కారాన్ని వేడుకలను పురస్కరించుకొని కూడా భారీ ఎత్తున అయితే మొక్కలు నాటుతున్నారు జలగం వెంకట్రావు పార్క్లో. సో దానికి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కూడా ఇక్కడికి తరలి వచ్చారు. వారితో మాట్లాడదాం. ఈ జన్మదినానికి సంబంధించి అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, భవిష్యత్తు కార్యాచరణ బీఆర్ఎస్ తరఫున ఎలా ఉండబోతుంది, అలాంటి అనేక అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు మాజీ ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ Rajeev Sagar గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారు? సో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలన సాగించిన నేపథ్యంలో ప్రస్తుత కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఎంతోమంది కలల సాకారం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన 73వ జన్మదిన సందర్భంగా జోగినపల్లి సంతోష్ కుమార్ గారు మాజీ రాజ్యసభ సభ్యులు ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఎందుకోసం అంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇలా 10 సంవత్సరాల కాలంలో తెలంగాణలో నీళ్లు ఏర్లై పారుతూ ఉండే, ఎండాకాలం కూడా మత్తళ్ళు దుంకేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసింది కేసీఆర్ గారు. ఇలా అదే పరిస్థితి ఇంకా మార్చిలోకి మనం అడుగుపెట్టలే. ఇలా ఫిబ్రవరి మొదటి వారంలోనే ఇలా ఊర్లలోకి పోతూ ఉంటే బీడులు పాడినట్టు ప్రాంతాలు ఏర్పడి, బీడులు పాడిన పరిస్థితులు ఏర్పడి రైతులు అల్లాడిపోతుండ్రు. రైతులు ఇవాళ నీళ్లు లేక నిన్న ఒక ఖమ్మం జిల్లాలో, నిన్న ఒక హుజూర్నగర్ జిల్లా, కోదాడ సూర్యాపేట జిల్లాలో ఒక రైతు ఆవేదన వెలికిపుచ్చిండు. ఇవాళ అంతకుముందు నీళ్లు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవాళ మా పంటలు పండుతూ ఉంటే ఇవాళ మేము బర్రెలను ఎడ్లను కాపుతున్నాం. ఇవాళ ఏంది పరిస్థితి, మేము మా పరిస్థితి, మేము బతకాలనా సావాలనా ఈ రాజ్యంలో ఈ రాష్ట్రంలో అని బాధపడుతూ ఒక కన్నీటి ఆవేదన ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. దానిలో భాగంగానే కేసీఆర్ గారు ఇంతకుముందు వర్షాలు రావాలంటే, వర్షాలు వస్తే తెలంగాణ సంపల్యంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే రైతులు సంతోషంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలంటే ఆహార ధాన్యం కూడా తెలంగాణలో ముందు స్థాయిలో ఉండాలని ఆలోచనతో దాని అన్నిటికీ కూడా కారణం నీళ్ళే. ఆ నీళ్లు రావాలంటే ప్రాజెక్టులు కావచ్చు, ఇలా కాళేశ్వరం కావచ్చు, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఎల్బి కావచ్చు, ఎన్ని విధాలు ఉన్నటువంటి ప్రాజెక్టులను ఇరిగేషన్ను ముందుగా ప్రయారిటీ బేస్గా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ను ముందుకు తీసుకుపోయి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసిండు. అదేవిధంగా చెట్లు నాటడం ద్వారా ఎంతో బిడారిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో చెట్లు నాటడం ద్వారా అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఆక్సిజన్ పోయి వర్షం వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి చెట్లను పెద్ద ఎత్తున పెంచాలని ప్రతి సంవత్సరం హరితహార కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది. ఇవాళ చూసుకుంటే హరితహార కార్యక్రమం పోయింది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రోజు కొన్ని లక్షల మంది హరితహార కార్యక్రమాన్ని ప్రభుత్వ వ్యవస్థ కూడా మొత్తం వ్యవస్థ కూడా అక్కడ తీసుకొచ్చి ఒక్క రోజు కార్యక్రమం ఏర్పాటు చేసి హరితహారాన్ని ఏర్పాటు చేసింది. అంతకుముందు 10 సంవత్సరాల క్రితం ఎడారిగా ఉన్నటువంటి ప్రాంతాలు ఇవాళ ఫారెస్ట్లు ఏర్పడ్డాయి. మీరు చాలా ప్రాంతాల్లో పోయి చూసుకుంటే ఇవాళ ఫారెస్ట్లు ఉన్నటువంటి పరిస్థితి కేసీఆర్ గారు ఏర్పాటు చేసిండు. దానిలో భాగంగానే ఇవాళ మళ్ళీ నీళ్ళ సమస్య వస్తుంది, ఆ నీళ్ళ సమస్య రావద్దు, మళ్ళీ ఇద్దరు రావద్దు అన్న ఆలోచనతో ఎక్కువ చెట్లు పెంచాలన్న ఆలోచనతో ఇలా సార్ బర్త్డే సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నారు సంతోష్ కుమార్ గారు.
ఇవాళ పరిస్థితి మీరు చూసుకుంటా ఉన్నారు. ఇవాళ రాజకీయ పరిస్థితులు చూస్తుంటే భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా తాగే నీళ్ళ దగ్గర కొట్లాడుతూ ఉన్నారు, రైతులు కొట్లాడుతూ ఉన్నారు, ఉద్యోగులు కొట్లాడుతూ ఉన్నారు, గురుకుల విద్యార్థులు కొట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. ఏ రంగంలో చూసినా కొట్లాడుతున్న పరిస్థితులు. ఇవాళ ఈ నెలలో మీరు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటా ఉంటారు, మేము ఇలా కులగణన చేసినాం, దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి పని మేము చేసినాం, ఎస్సీలకు బైఫర్కేషన్ మేము చేసినామని గుండె కొట్టుకొని చెప్తా ఉన్నారు. ఇలా మీరు గొప్ప పని చేసినప్పుడైతే ఎందుకు మళ్ళీ రీసర్వే రెండోసారి చేస్తూ ఉన్నారు? మీరు ఏ కరెక్ట్ చేసినారని మళ్ళీ ఎందుకు రెండోసారి చేస్తాను? అదే కేసీఆర్ గారు ఉదయం 7 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం 7 గంటల వరకు ఒక్క తప్పు పోకుండా, ఒక్క ఇంటికి మనిషి రాకుండా, ఎన్యూమరేటర్ రాకుండా ఉన్నటువంటి ఏర్పాటు చేసి ఒకటే రోజు కులగణన చేసి మొత్తం కూడా సర్వే చేసి దాన్ని ప్రజలకు ఏం అవసరం, ఎస్సీలకు ఎంతమంది ఉన్నారు, బీసీలకు ఎంతమంది ఉన్నారు, ఏం స్కీమ్స్ కావాలి, ఎవరికి ఎంత ఉన్నదనే విధంగా తను తయారు చేసుకొని స్కీమ్స్ ఇచ్చి దాన్ని పాలన ముందుకు తీసుకోవాలి. మీరు ఇంత పెద్ద వ్యవస్థ ఉంచుకొని ఒకసారి తప్పు, ఒక్కొక్కసారి కాదు, ఓ రెండోసారి చేసి మూడోసారి మళ్ళీ రీసర్వే మళ్ళీ చేస్తా ఉన్నారు. మీరు ఏం తప్పు చేస్తారు? మీ ప్రభుత్వంలో ఏం జరుగుతూ ఉంది? మీకైనా ఆలోచన ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఇవాళ ఎవరిని ఉంచాలి కులగణలో, ఎవరిని తీసేస్తుంటారు? అవసరం ఏముంది? ఏం క్వశ్చన్లు? ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? ఇంట్లో బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా? ఇన్కమ్ ట్యాక్స్ ఉందా? ఏం అవసరం లేదు. 52, 56 కాలమ్స్ పెట్టి వాళ్ళని తకమిక చేసి ఇవాళ నేను ఇలా మాట్లాడుతున్నా, నా ఇంటికి ఇలా కులగణన సర్వే రాలే. మీరు ఒక్కసారి పోయి చూసుకుని నా ఇంటి దగ్గర కూడా స్టిక్కర్ అతికిలే, ఎవరు రాలే. ఎంతమందిని మిస్ చేసిండ్రు, ఎంతమంది అసలు వాళ్ళని బతికున్న వాళ్ళని చంపేసేటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేవిధంగా నేను అడిగేది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు ఉన్న దాంట్లో ముస్లింలను చూపించిండ్రు, క్రైస్తవులను ఇవాళ చూపించలేదు. క్రైస్తవులు తెలంగాణలో కులగణలో కాలిపోయినరా, కులగణలో అసలు తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులు బతికున్నారా లేరా అనేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మీరు పైన సోనియా గాంధీని చూపించారు, సోనియా గాంధీ క్రైస్తవులకు ఎప్పుడు కూడా అండగా ఉంటుందని ఆమెను చూపించి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేసుకున్నారు. ఇలా క్రైస్తవులను నిర్దాక్షిణ్యంగా ఇలా ఆదివారం అడుగుతా ఉన్నా, మీరు చర్చిల దగ్గర అడగండి పోయి, ఎక్కడైనా మీరు పార్టిసిపేట్ అయినరా, ఏ ఎన్యూమరేటర్ అయినా మీరు ఇంటికి వచ్చినరా అంటే ఇలా క్రైస్తవుల కాలమే తీసిపెట్టి ఇలా క్రైస్తవులు అందరినీ కూడా బొందబెట్టారు. దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు చేసిన అన్యాయాన్ని ఖచ్చితంగా మేము ప్రతిపక్షంగా మేము అండగా ఖచ్చితంగా కొట్లాడతాం. ఇలా ఇక్కడికి వచ్చినటువంటి చైర్మన్లు అందరూ కూడా అన్ని వర్గాల నుంచి వచ్చిన నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నుంచి మేము, ఎందుకంటే మొట్టమొదటి ఉద్యమంలో పాల్గొన్న, మొట్టమొదటి నుంచి ఉద్యమంలో పనిచేసినటువంటి నాయకులను కేసీఆర్ గారు ఏ విధంగా అయితే కాన్స్టిట్యూషన్లో ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కును ఇచ్చినటువంటి విధంగా మమ్మల్ని ఒక చైర్మన్గా తీర్చిదిద్దిండో ఆ చైర్మన్ కూడా ఖచ్చితంగా మేము ఉంటాం. కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా, కేసీఆర్ ఎట్లా కొట్లాడినా మేము కూడా ఈ పార్టీకి అండగా ఉంటామని తెలియజెప్పడానికే మేమందరం కలిసి వచ్చి ఇవాళ ఈ కార్యక్రమంలో నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఇలా ఊర్లో అడుగుతా ఉన్నాం, అయ్యా ఈ ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాలు ఉంటుందా, మధ్యలో పోయాలంటే ఏం చేయాలని అడుగుతా ఉన్నారు. మేము అప్పుడు తప్పు చేసినా మాకు తెలియక 2000 అంటే 4000 ఇస్తారన్న కానీ మాకు తెలియదు, నిండా ముంచుడు అన్న విషయం తెలియదు. ఇవాళ ఇప్పుడు ఏమైనా వేరే మార్గం ఉందంటే వేరే మార్గం ఏం లేదన్న. ఖచ్చితంగా కేసీఆర్ గారు ఆరోగ్యంగా ఉండాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేసీఆర్ వస్తాడు. కేసీఆర్ గారు ఖచ్చితంగా కేసీఆర్ మళ్ళీ రావాలని ఇవాళ ఊర్లలో ఎక్కడికి పోయినా అదే వాదన వినిపిస్తూ ఉంది. కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ని కోరుకుంటా ఉన్నారు. ఎందుకోసం అంటే ఇవాళ నేను కొన్ని వీడియోలు చూడవచ్చు, భయంకరమైన పరిస్థితులు. వాళ్ళు మేము తప్పు చేసినాం, మేము తప్పు చేసి బాధపడుతున్నాం, ఇప్పుడు దానికి పరిష్కారం ఏంది అనే ఆలోచనలో ప్రజలు నిలబడ్డారు. కాబట్టి కేసీఆర్ గారు వాళ్ళకు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా ఉన్నది. ఏ నిర్ణయం తీసుకున్నా ఏ ప్రభుత్వం ప్రజలకు అవసరమయ్యేటువంటి నిర్ణయాలను మాత్రమే స్వాగతిస్తాం. ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి నిర్ణయాలను మాత్రం ఇవాళ హైడ్రా చూడండి, ఏ ముఖ్యమంత్రినైనా ఎవరైనా ఇంత ఘోరంగా తిట్టిన ముఖ్యమంత్రిని మేమైతే తిట్టలే. ఇవాళ ఇంటి దగ్గర నుంచి ప్రతి మహిళ తిడతా ఉంది ఒక ముఖ్యమంత్రిని, ఒక రాజకీయ పరిస్థితి. హైడ్రా ఇవాళ పరిస్థితి భయంకరంగా ఉన్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళు తీసుకునే తప్పుడు నిర్ణయాలను ఖచ్చితంగా ఎండగడతాం, ప్రజాక్షేత్రంలో ఎండగట్టి వారందరికీ కూడా మేము అండగా ఉంటాం. కాబట్టి ఇలా మేమందరం కూడా ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే 73వ జన్మదిన సందర్భంగా, కేసీఆర్ గారి <coughs> జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఒక గొప్ప బహుమతిగా కేసీఆర్ గారి ఆలోచనలో సంతోష్ కుమార్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మేమందరం ప్రయత్నం చేసి పెద్ద ఎత్తున చెట్లు నాటడం జరిగింది. కాబట్టి కేసీఆర్ గారు రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఒక పెద్దన్న తీరుగా ఉండాలి. ఒక తండ్రి ఇంటికి తండ్రి పెద్ద దిక్కు ఎట్లా ఉంటాడో తెలంగాణకు ఆయన పెద్ద దిక్కుగా ఉండి మమ్మల్ని అందరినీ సంతోషంగా ముందు దారిలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి తరఫున కేసీఆర్ గారు సంతోషంగా ఉండాలని మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఒకటి అన్న, ఒకటి ఏదైతే అసలు బీఆర్ఎస్ పార్టీ 1 ఇయర్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు, అసలు ప్రధాన కారణం ఏంటి?
1 ఇయర్గా సైలెంట్ కదా కేసీఆర్ గారు మొట్టమొదటి చెప్పింది, మనము మనల్ని కాదు అని ప్రజలు ఒక ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. మీరు సంతోషంగా మంచిగా చేయండి, మీ ఆలోచన విధాలను ప్రజలను తీసుకుపోయి మేము చేసిన దానికంటే ఎక్కువ మీరు చేసి ప్రజల్ని సంతోషపరచండి. కాబట్టి మీకు ఒక అవకాశం ఇస్తున్నాం. ఇవాళ పెళ్లి కాగానే పిల్లలు పుట్టరు, ఒక నెల కాగానే పెళ్లి కాగానే పిల్లలు పుట్టరు. కాబట్టి మేము కూడా ఒక సంవత్సరం కేసీఆర్ గారు కూడా అవకాశం ఇచ్చి ఒక 11 నెలలు వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ మీద ఒత్తిడి పెంచకుండా ఉంటే వాళ్ళు ఏదైనా మంచి ఆలోచన చేసి ప్రజల కోసం ఆలోచన చేసి ప్రజాపాలన సక్రమంగా జరుగుతున్న దాని విధంగానే ఉన్నాం తప్ప మేము ఎప్పుడు కూడా మీరు చూసుకోండి, మీరు ఒక్కసారి కేటీఆర్ గారు ప్రతి కేసీఆర్ గారు అడగలేదు కానీ కేటీఆర్ గారు ప్రతి రోజున గురుకులాల దగ్గర నుంచి, హైడ్రా దగ్గర నుంచి, హోంగార్డుల దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా కూడా బయటికి పోయి వాళ్ళతో కొట్లాడిండు, వాళ్ళని అండగా ఉన్నాడు, వాళ్ళకు ధైర్యం చెప్పిండు. అయినా కూడా మేము ఇంకెక్కువ పెద్ద ఎత్తున మీటింగ్స్ ఎందుకు ప్రజాక్షేత్రంలో నిలదీయలేదంటే వాళ్ళు ఏమన్నా మంచి చేస్తారేమో, మేము ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళు ఏమన్నా తప్పుదోవలో పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెడతారని ఒక ఆలోచనతో ఉన్నాం తప్ప, అయినా కూడా ఎక్కడికక్కడ తప్పున్న దగ్గర ఖచ్చితంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కవిత గారు కానీ ఎక్కడికక్కడికి వాళ్ళు నిలదీస్తూ ముందుకు పోతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ టైం అయిపోయింది, ఇలా ఇచ్చిన హనీమూన్ పీరియడ్ అయిపోయింది, 14 నెలలు అయిపోయింది. 14 నెలలు ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రజాక్షేత్రంలో వస్తుంటూ ఇప్పుడు ఇంతకుముందు ఇద్దరే ఉన్నారు, ఇప్పుడు నలుగురు అవుతారు. ఇప్పుడు ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకొని వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా.
సో ఈ బర్త్డే మొదలుకొని ఇక అధికార పక్షం మీద బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా యుద్ధానికి సిద్ధమైందని అనుకోవచ్చా?
100% ఎందుకంటే ఇన్ని రోజులు కేసీఆర్ గారు ఆలోచన చేసిండు, ఇలా పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ ప్రజలకు చేసిన అన్యాయాలను ప్రజలకు చూపెట్టాలన్న ఆలోచనతో కేసీఆర్ గారు బయటికి వస్తుండు. కేసీఆర్ గారు వచ్చేవాటికి నువ్వు మొత్తుకుంటా ఉన్నావు అసెంబ్లీకి రా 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 రా, నీకు అవకాశం ఇస్తున్నా నాయన, నువ్వు మంచిగా చేసుకుంటే పొద్దున్న లేస్తే నువ్వు అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వస్తే ఏం చేస్తావు? నువ్వు చేయాల్సిన పని చేయకుండా ఎంతసేపు మమ్మల్ని తిట్టుడు, ఎంతసేపు ఇలా టీవీలలో పిల్లలు మొన్న పెద్ద మనిషి చెప్తాడు, అరే పిల్లలు ఇంతకుముందు బూతు సినిమాలు అంటే భయపడుతుండ్రు, కానీ ఇలా రాజకీయ నాయకులు బూతులు తిడుతున్నారు, ఆ తిట్లు మా వాళ్ళు నేర్చుకుంటారు, చిన్నపిల్లలు నేర్చుకుంటారు. అట్లాంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో టీవీలు పెడితే ఏర్పడ్డది. కాబట్టి ఒక గౌరవప్రదంగా ఒక రాజకీయ నాయకులను మనల్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి ఇంకా మా వెనుక ఉన్న తరం మంచి రాజకీయ నాయకుడు ఇట్లా ఉండాలా అని నేర్చుకోవాలి తప్ప, అరే ఇంత ఘోరంగా ఉంటారా ఈ రాజకీయాలు, ఇంత దరిద్రంగా ఉంటాయా, ఇంత హీనంగా ఉంటాయా, ఈ విధంగా ప్రవర్తిస్తారా, ఈ విధంగా మాట్లాడతారా అనే రాజకీయాలను మాత్రం మేము ప్రోత్సహించలేదు. మమ్మల్ని మాత్రం కేసీఆర్ ఒక సిస్టమేటిక్గా ఒక ఏదైతే జాగ్రత్తగా ఏకాగ్రతతో నుండి ఒక నిజాయితీతోని క్రమశిక్షణగా మమ్మల్ని అందరినీ తయారు చేసిండ్రు బీఆర్ఎస్ సైనికులను. దాని విధంగానే కేసీఆర్ గారు ఇచ్చిన పైన ఏదైతే ఆలోచన ఇస్తే కింద అదే పని చేస్తాం తప్ప, ఇవాళ పైన ముఖ్యమంత్రి ఒకటి చెప్తాడు, నల్గొండ జిల్లాలో ఒక మంత్రి ఒకటి చెప్తాడు, ఖమ్మంలో ఒక మంత్రి ఒకటి చెప్తాడు, కరీంనగర్లో ఒకటి చెప్తాడు. వాళ్ళ దాంట్లో ఒకటే జీవో వస్తే నలుగురు నాలుగు విధాలు చెప్తారు. పొద్దున అన్న ఒకటి మాట్లాడతాడు, సాయంత్రం పొద్దున అన్న కేసీఆర్ తిడతాడు. అదే కాంగ్రెస్ అదే పార్టీలో ఉన్న ఎమ్మెల్యే సాయంత్రం వచ్చి కేసీఆర్ పాలన బాగుందని మాట్లాడతారు. వాళ్ళ దాంట్లోనే వాళ్ళు ఇవాళ ఒక ఎమ్మెల్యే మాట్లాడతాడు, రెవెన్యూ మంత్రి భయంకరంగా చేస్తుంటాను, ఒక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక ఫైనాన్స్ కమిటీలో ఫైనాన్స్ మినిస్టర్లో భయంకరమైన అవినీతి జరుగుతారు. వాళ్ళ దాంట్లో వాళ్ళే కుంపడిగా ఉంటుండ్రు, వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు. ఇలా 10 మంది మేము ఎందుకు పోయినాం రా ఇందులో నుంచి పోయినా తల పట్టుకుని పరిస్థితి. కాబట్టి ఎవ్వరు కూడా మళ్ళొకసారి ఆలోచన చేసి తప్పు చేయొద్దు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఆలోచన విధాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఉంది.
Thank you అన్న, thank you so much. చూశారు కదా.